నాలుక మీద తారక మంత్రం వందేమాతరం స్ఫూర్తితో స్వాతంత్ర సమరయోధుల రణ నినాదం డాక్టర్ ఉదయ్ శంకర్ వందేమాతరం నూట యాభై సంవత్సరాల జ్ఞాపకార్థం దేశవ్యాప్తంగా వేడుకలు ప్రకటించిన నేపథ్యంలో స్థానిక శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో వివేకానంద స్వామి ఆడిటోరియంలో వందేమాతరం నూట యాభై సంవత్సరాల వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి అధ్యక్షత వహించారు. శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల మరియు నంద్యాల నేషనలిస్టు ఎలైట్ ఫోరం సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ ఉదయ్ శంకర్, డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఆనాడు వందేమాతరం నినాదంతో యావత్తు భారతదేశం ఒక్కటై స్వాతంత్ర స్ఫూర్తితో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి దేశానికి స్వాతంత్రం తెచ్చారని, ఆ స్ఫూర్తితో మళ్లీ నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా వేడుకలు జరుగుతున్నాయి. విద్యార్థులు భారతదేశ చరిత్రను క్షుణ్ణంగా తెలుసుకోవాలని, మన దేశ స్వాతంత్ర సంగ్రామానికి ఉజ్వలమైన ప్రేరణగా నిలిచింది ఈ గీతమని, ఇది కేవలం ఒక పాట మాత్రమే కాదు, మనకు భారతమాత పట్ల ఉన్న ప్రేమ, గౌరవం, త్యాగ స్ఫూర్తి, ఐక్యతకు నిదర్శనమని చెప్పారు.
సుఖదాం వరదాం మాతరం వందే కంఠ కలకల నినాద కరాలై కోటి కోటి భుజై ధృత కర కరవాలే అబలాకెను మాయతు భలే బహుబలదారిణీం నమామి రిపుదలవారిణీం మాతరం మాతరం తుమి తుమి మా శక్తి హృదయ భక్తి తోమారై ప్రతిమా వందే మాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణ వాణి విద్యాధాయిని నమామి త్వాం నమామి కమలాం తులాం సుజలాం వందే మాతరం.
లో ఆరు చరణాలు ఉంటాయి. కానీ మనం కొన్ని కారణాల
ఆయన అప్పుడు డెఫినెట్గా ఇది భారతావనికి ఉపయోగపడే ఒక మంచి గేయంగా అప్పుడే ఆలోచించారు. పద్దెనిమిది వందల తొంభై ఐదు బంకించంద్ర చట్టోపాధ్యాయ గారు చనిపోయి చేసిన అందరి మహనీయులందరినీ నమస్కరిస్తూ, ఈరోజు ఈరోజు మనం ఇంత ఫ్రీగా భారతదేశంలో ఇలా ఉన్నామంటే అంత గొప్ప మహనీయుల యొక్క త్యాగమే. కాకపోతే మనకు స్వతంత్రం వచ్చింది, కానీ మనము వందేమాతరం అనేది భవిష్యత్తు తరాలకు అందరికీ కూడా చిరస్థాయిలో గుర్తుంచి ఉంచుకునే విధంగా వీలైనంత సందర్భాలలో వందేమాతరం అనేది పాడుకుంటూ ఉండడం అనేది మంచిది. స్వతంత్రం వచ్చినా కూడా ఇప్పుడు కూడా వందేమాతరం స్ఫూర్తితో భారతదేశాన్ని అత్యంత శక్తివంతంగా చేయడానికి ఇది ఉపయోగపడుతుందనేది నా మనవి. ఆరోగ్య భారతదేశాన్ని, ఆర్థిక భారతదేశాన్ని, అభివృద్ధి చెందిన భారతదేశాన్ని, ప్రపంచంలో మెరుగైన భారతదేశాన్ని ఈ వందేమాతరం ఉద్య స్ఫూర్తి అనేది ఉపయోగపడుతుందని నేను నమ్ముతూ నా ఈ అవకాశం.
పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరం గంగా నదిలో ప్రయాణం చేస్తున్నారు పడవలో బంకిం చంద్ర చటర్జీ. చల్లటి గాలి, అలాగే ఆ అలల మీద చంద్రుడి కిరణాలు పడి రిఫ్లెక్ట్ అయ్యే సమయంలో ఈ దేశానికి ఒక సందేశం ఇవ్వాలి, ఆ సందేశం మొత్తం నా దేశ ప్రజలందరినీ కూడా ఉర్రూతలూగించాలి అని చెప్పి ఆయన మనసులో ఉన్నటువంటి ఆవేదన అక్షర రూపంలో ఒక వందే మాతర గీతంగా రూపుదిద్దుకొని ఆయన రాసిన ఆనంద మఠంలో అది ఒక ముఖ్య పాత్ర అయింది.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, Annapurna bar ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.